మూడు వేల ఐదు వందల కోట్ల విలువైన AP liquor scam అంశంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. తెలంగాణ, ఏపీ, తమిళనాడు, కర్ణాటక, ఢిల్లీలో ఈడీ తనిఖీలు చేపట్టింది. అయితే మద్యం కుంభకోణం కేసులో నిందితుల సంస్థలు అలాగే కార్యాలయాల్లో అధికారులు సోదాలు చేశారు. ఐదు రాష్ట్రాల్లోని ఇరవై ప్రాంతాల్లో ఈ సోదాలు అయితే జరిగాయి. అయితే ఈ సోదాలకి సంబంధించిన పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం. ఇప్పుడు utv ప్రతినిధి వెంకట్ లైన్ లో ఉన్నారు, అతనితో మాట్లాడదాం. ఎస్ వెంకట్, ఇప్పుడు ఏపీ లిక్కర్ స్కామ్ కి సంబంధించి కీలక పరిణామం చోటు చేసుకుంది.
కౌసల్య.
తెలంగాణ, ఏపీ, తమిళనాడు, కర్ణాటక, ఢిల్లీలో అయితే ఈడీ తనిఖీలు చేపట్టింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలేంటి?
అవును, ఎస్ కౌసల్య, లిక్కర్ స్కామ్ కి సంబంధించి ఇప్పటికే అరెస్టులు ఒక సంచలనం అయితే ఇప్పుడు ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఎంటర్ కావడం అనేది మరో సంచలనం అనే చెప్పుకోవాలి. ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే దాదాపు పదమూడు మంది నిందితులను అరెస్టు చేసి విజయవాడ అలాగే రాజమండ్రి జైల్లో ఉంచడం జరిగింది. ఇక త్వరలోనే మరికొంతమందిని కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉందనే వార్తలు వస్తున్న తరుణంలో ఈడీ ఎంటర్ అయింది. ఇప్పటి వరకు ఈడీ ఎక్కడా కూడా డైరెక్ట్ గా ఈ కేసులో సోదాలు జరపలేదు. కేవలం రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నియమించినటువంటి ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ విజయవాడ కమిషనర్ రాష్ట్ర విజయవాడ కమిషనర్ నేతృత్వంలో ఏర్పాటు చేసినటువంటి సిట్ ఇప్పటి వరకు విచారణ జరుపుతూ వచ్చింది. ఇప్పుడు ఈడీ మొత్తం దేశవ్యాప్తంగా కూడా మొత్తం ఇరవై ప్రాంతాల్లో తనిఖీలు మొదలుపెట్టింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ లో రెండు చోట్ల, తెలంగాణలోని హైదరాబాద్ లో దాదాపు ఎనిమిది చోట్ల సోదాలు జరుపుతోంది. అలాగే తమిళనాడు, కర్ణాటక, దేశ రాజధాని ఢిల్లీలో కూడా ఈ స్కామ్ కు సంబంధించి సోదాలు జరుగుతున్నాయి. మొత్తం మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఈ లిక్కర్ స్కామ్ ఈ లిక్కర్ స్కామ్ లో దోచుకున్నట్లుగా ఈడీ అధికారులు గుర్తించారు. నకిలీ ఇన్వాయిస్లు అలాగే మద్యం ధరలు పెంచడం వెనుక కూడా భారీ స్కామ్ ఉంది అనేది ఈడీ తో పాటుగా సిట్ అధికారులు సిట్ అధికారుల ప్రధాన ఆరోపణ. అలాగే ఈ కేసుకి ఇప్పటి వరకు సిట్ అధికారులు జరిపినటువంటి మొత్తం కేసు పూర్తి వివరాలను కూడా ఈడీ అధికారులు తీసుకున్నారు. ఆధారాల ఆధార వాటిని బేస్ చేసుకుని ఇప్పుడు లిక్కర్ స్కామ్ లో కొంతమంది నిందితుల ఇళ్లలో దాడులు కూడా చేయడం జరుగుతుంది.
ఎస్, అయితే ఇప్పుడు చేస్తున్న తనిఖీల్లో ఏమైనా కీలక అంశాలు ఏమైనా బయటపడ్డాయా?
ఇప్పటి వరకు దీనికి సంబంధించి ఈడీ ఎటువంటి అధికారిక ప్రకటన కూడా చేయలేదు. దీనికి సంబంధించి జాతీయ మీడియాలో కూడా ఎటువంటి కథనాలు కూడా రాలేదు కౌశల్య. అయితే ఈ రోజు సాయంత్రం లేదా రేపు ఉదయానికి దీనిపై ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉందని తెలుస్తుంది. అయితే ఈ కేసులో ఈడీ కొంతమందిని అరెస్ట్ చేయవచ్చు అనేది కూడా ప్రధానంగా వినపడుతున్నటువంటి ఆరోపణ, వినపడుతున్నటువంటి మాట. ముఖ్యంగా రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డిని అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని వీళ్ళిద్దరిని ఎక్కువగా ఈడీ ఫోకస్ పెడుతుంది. అలాగే ఈ కేసులో ఫస్ట్ అరెస్ట్ అయినటువంటి రాజ్ కేసిరెడ్డి మీద కూడా ఈడీ ఫోకస్ పెట్టే అవకాశం ఉంది కౌశల్య. ఎందుకనంటే విదేశాలకు డబ్బు తరలించే విషయంలో వీళ్ళు వీళ్ళు మిగిలిన నిందితులు కూడా వీళ్ళ మాట విన్నారనేది ముఖ్యంగా వినపడింది. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో ఆంధ్ర తెలంగాణ సరిహద్దుల్లో కంటైనర్ పట్టుకున్నారు. ఆ కంటైనర్ కు సంబంధించి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిది కీలక పాత్ర అనేది సిట్ సిట్ అధికారుల ఆరోపణ. సో ఆ ఆయనకి సంబంధించి త్వరలోనే ఈడీ కూడా విచారణ మొదలు పెట్టే అవకాశం ఉంది. ఈడీ ఆయన్ని అదుపులోకి తీసుకోవచ్చు అంటూ కూడా వార్తలు వస్తున్నాయి.
ఎస్, అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఎంతమంది జైల్లో ఉన్నారు దీనికి సంబంధించి?
ఈ కేసులో పదమూడు మంది నిందితులు జైల్లో ఉన్నారు. అలాగే వాళ్లకు బెయిల్ ఇచ్చే విషయంలో కూడా ఏసీబీ కోర్టు కాస్త ముందడుగు వేసినా సరే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రం ఈ విషయంలో పట్టుదలగా ఉంది. అలాగే అవసరమైతే సుప్రీంకోర్టు వరకు వెళ్లి సవాల్ చేయాలంటూ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కాస్త పట్టుదలగానే వ్యవహరించింది. అలాగే ఈ కేసులో ఇప్పటి వరకు ఈ కేసులో అరెస్ట్ అయ్యి రిమాండ్ లో ఉన్నటువంటి నిందితులకి ఈ నెల ఇరవై ఆరు వరకు కూడా ఏసీబీ కోర్టు రిమాండ్ పొడిగించింది కౌశల్య.
Yes yeah
అలాగే నిందితుల డిఫాల్ట్ బెయిల్స్ పై కూడా ఏసీబీ కోర్టు ఉత్తర్వుల్లో హైకోర్టులో సిట్ సవాల్ చేసింది. అలాగే ఈ అంశంపై నాలుగు పిటిషన్లు విచారణ దశలో ఉండటంతో ఏసీబీ కోర్టులో డిఫాల్ట్ బెయిల్ పిటిషన్లు విత్డ్రా చేసుకుంటున్నట్టు కూడా నిందితులు ప్రకటించారు.
ఓకే ఎస్ వెంకట్, అయితే ఫర్దర్గా AP Liquor Scam కేసులో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకునే అవకాశం కనిపిస్తుంది?
ఖచ్చితంగా ఈ కేసులో రాజ్ కేసిరెడ్డి, అలాగే సజ్జల శ్రీధర్ రెడ్డి, మిథున్ రెడ్డి, అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వీళ్ళ నలుగురిని కూడా ఈడీ అదుపులోకి తీసుకోవడం అయితే ఖాయంగా కనపడుతుంది. అయితే వచ్చే వారం వాళ్ళని అరెస్ట్ చేసే అవకాశం ఉండొచ్చు అంటూ కూడా తెలుస్తుంది.
Right Venkat, thank you for the information. So yes, మనం చూస్తున్నాం మూడు వేల ఐదు వందల కోట్ల విలువైన AP Liquor Scam అంశంలో ఇప్పుడు కీలక పరిణామం అయితే చోటు చేసుకుంది. తెలంగాణ, ఏపీ, తమిళనాడు, కర్ణాటక, ఢిల్లీలో ఈడీ తనిఖీలు చేపట్టింది. అయితే మద్యం కుంభకోణం కేసులో నిందితుల సంస్థలు, కార్యాలయాల్లో అధికారులు సోదాలు చేపట్టారు. ఐదు రాష్ట్రాల్లో ఐదు రాష్ట్రాల్లోని ఇరవై ప్రాంతాల్లో ఈ సోదాలైతే జరిగాయి. అయితే మరోవైపు ఏపీ మద్యం కుంభకోణం కేసులో సిట్ ఇప్పటి వరకు ఇరవై తొమ్మిది మంది వ్యక్తులు, పంతొమ్మిది సంస్థలను నిందితులుగా చేర్చింది. పన్నెండు మందిని అరెస్టు కూడా చేసింది. అయితే ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి ఆయన ఏ థర్టీ టూగా ఉన్నారు, ధనుంజయ రెడ్డి ఏ థర్టీ వన్గా ఉన్నారు. అయితే బాలాజీ గోవిందప్ప ఏ థర్టీ త్రీ, అలాగే పైలా దిలీప్ ఏ థర్టీలు బెయిల్పై అయితే బయటికి రాగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అలాగే వెంకటేష్ నాయుడు సహా మొత్తం ఎనిమిది మంది ఇంకా జైల్లోనే ఉన్నారు.